Welcome to my channel Noora kitchen. చిర్రాకు కోడిగుడ్లు వేసి ఫ్రై చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ చిర్రాకు కోడిగుడ్లు ఫ్రై. రైస్ లేకైనా రోటీ లేకైనా చాలా బాగుంటుంది. తయారీ విధానం చూద్దాం. చిర్రాకును ఒలిచి శుభ్రంగా కడిగి ఇలా పక్కన పెట్టుకోవాలి. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది ఈ చిర్రాకు అయితే. చూడండి, ఇలా పక్కన పెట్టుకొని ఒక బౌల్ పెట్టి బౌల్లో వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కాస్త కూడా ఆయిల్ లేకుండా ఒట్టి ఆకే వేసి కడిగించి నాకు చూడండి, ఇలా ఆకు వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఈ ఆకు ఇలా ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ ఇమిడిపోయేదానా, ఆకు కడిగేసిన నీళ్ళు ఇమిడిపోయేదానా ఉడికించుకోవాలి. చూడండి, ఈ నీళ్ళన్నీ ఇమిరిపోవాలి. కడిగేసిన ఆకుతో వచ్చిన నీళ్ళవి ఇలా ఓ పొయ్యి మీద ఉడుకుతూ ఉంటుంది. పొయ్యి మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ కావాలి. సన్నగా తరిగిన ఎర్రగడ్డలు వేసుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. చూడండి, ఇలా ఎగుతున్నాయి. మంట హై ఫ్లేమ్లో వేసి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఫాస్ట్గా ఎగిపోతాయి. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఇప్పుడు నాలుగు గుడ్లు పగలగొట్టుకొని ఇలా వేసుకోవాలి. చూడండి, చక్కగా ఉడుకుతున్నది ఆయిల్ అయితే. చూడండి, ఈ గుడ్లు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త నూనె వేసుకోవాలి. ఇలా గుడ్ల పైన నూనె వేసుకొని ఇలా కలిదిప్పుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే ఎగ్గు ఫ్రై అవుతుంది. చూడండి, ఇలానే తిప్పుకుంటూ మాడిపోకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, చక్కగా ఏగుతుంది. ఇలా ఏగిపోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేట్టుగా ఏగాలి ఎగ్గు. చూడండి, చక్కగా ఏగుతుంది. చాలా అంటే చాలా సింపుల్గా తయారైపోతుంది ఈ చిర్రాకు ఎగ్ ఫ్రై.
చూడండి, చక్కగా మంచి రంగు వచ్చింది. ఇలా వేయించుకున్న తర్వాత మరోపక్క వేయించుకున్న ఆకును ఈ ఎగ్ ఫ్రైలో వేసుకోవాలి. సిర్రాకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఆకులో పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. చూడండి, చిల్లా సిర్రాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. ఇలా కలిపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మాడకుండా అడుగంటకుండా కాస్త సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి, పచ్చి వాసన పోయేట్టుగా చక్కగా ఏగిపోయింది. సిర్రాకైతే చాలా సింపుల్గా తయారైపోయింది. రైస్ లేకైనా రోటీ లేకైనా స్నాక్స్ మాదిరి కూడా చాలా టేస్టీగా ఉంటుంది తినేదానికి. చాలా సింపుల్గా తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.